ఇటమ్మా రైట్.
సర్వమాయురుపాసతాం. హరి ఓం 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 భూః ఓం భూః భవః ఓం సువః ఓం స్థాపయామి పూజయామి. మరుదక్ పరమాత్మ పరమాగతిం పరబ్రహ్మయోగ్రామం వాయువే వాయుమావహయామి జవనమావహయామి ముఖ్యమావహయామి సర్వభూతాత్మకమావహయామి స్థాపయామి. త్రస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతగాతవేహం సన్నోస్తు ద్విపదేః సంచతుష్పదీః. ఓం శాంతి.
సంస్థల్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు రెండు వేల ఐదు వందల మంది వరకు డెవలప్మెంట్ జరిగింది.
గట్టిగా.
ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాసు మంచి విద్యార్థి విద్యార్థులని ప్రోత్సహించడం కోసం గత మూడు సంవత్సరాల నుంచి కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందల తొంభై పైన వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు, ఐదు వందల ఎనభై ఐదు పైన వచ్చిన వాళ్ళకి యాభై వేల రూపాయల చొప్పున గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ సంవత్సరం నైనిక ఐదు వందల
ఈ సంవత్సరం ఎవరెవరు వచ్చారు? పేర్లు చెప్పండి. పేర్లు.
తొంభై
తొంభై ఐదు, తర్వాత
ఫస్ట్.
ఐదు వందల ఎనభై తొమ్మిది శ్రీరాణి
ఐదు వందల ఎనభై తొమ్మిది ఇద్దరు శస్తే రాణి, తర్వాత సాయిరామ్ సాయి సాయిరామ్, తర్వాత ఐదు వందల ఎనభై ఆరు ఎనభై ఏడు నివేదిత, ఐదు వందల ఎనభై ఆరు అమర్నాథ్.
సాయిరాం ఎనభై ఏడు అమర్నాథ్
ఈ ఐదు ఆరుగురు విద్యార్థులు రావడం జరిగింది. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి లక్ష, తర్వాత వచ్చిన వాళ్ళకి యాభై వేలు చొప్పున ప్రైజ్ మనీ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇది కంటిన్యూ చేస్తూ వచ్చే విద్యా విద్యా ఈ సంవత్సరం సంవత్సరం నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వారికి ఈ సంవత్సరం నుంచి మూడు లక్షల క్యాష్ ప్రైజు ప్రకటించడం జరుగుతుంది.
గట్
ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు వచ్చిన ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన విద్యార్థులకి ఈ సంవత్సరం నుంచి మూడు లక్షల నగదు బహుమతిని ప్రకటించడం జరిగింది. వారికి భవిష్యత్తులో కూడా విద్యకి ఎటువంటి అవసరాలు వచ్చినా స్వర్ణభారతి యాజమాన్యం వారు సహకరిస్తారని ఈ సభా సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ పూజను ప్రతి ఏడు అందరం కలిపి జరుపుకుంటాము. అందరం కలిపి ఆనందంతో జరుపుకుంటాము. అందరూ అందరికీ మంచి జరగాలని సదా మనస్ఫూర్తిగా సురేష్.
మీ పేరు సార్? డిజిగ్నేషన్.
ఆలూరి సురేష్.
ఉమ్, ఉమ్.
ఈ ఫలితాలు సాధించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందానికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గట్టిగా ఇంకా.
అందరికీ నమస్కారం అండి. మా బాబు పేరు గరికే అమర్నాథ్.
ఇటు చూడండి, ఇటు చూడండి.
స్వర్ణభారతి స్కూల్లో నైన్త్ నైన్త్ టెన్త్ ఇక్కడ బాగా స్కూల్లో బాగా చెప్తారు ఎడ్యుకేషను. నైన్త్ టెన్త్ ఇక్కడే చదివాడు. ఇక్కడ చదవటం వల్ల బాబు మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అలాగే ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేశారు. ఈరోజు శ్రీ వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసం ఇక్కడ చేస్తున్నారు. దాని సందర్భంగా పిల్లలకి ఇచ్చే ప్రైజ్ మనీ ఇవ్వడానికి ఇక్కడ పిలిచారు. ఇక్కడ ఎడ్యుకేషన్ అంతా బాగుంటుందండి స్వర్ణభారతి స్కూల్లో. సార్ కానీ మిస్సులు కానీ అందరూ చాలా బాగా చెప్తారు.
సుబ్బని శ్రీరామ్ ఇదే స్కూల్లో సెవెంత్ నుంచి టెన్త్ వరకు చదివాడు. ఈ స్కూల్ టెన్త్లో ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ డైరెక్టర్ సార్ పర్సనల్ కేరింగ్ కానీ ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల మామూలుగా చదివే మా అబ్బాయి టాపర్గా నిలిచాడు. ఈరోజు మా వాడికి ప్రైజ్ మనీ ఇస్తున్నారు.
ఎన్ని మార్కులు వచ్చాయండి? ఏ క్లాసు?
టెన్త్ క్లాస్లో five eighty nine marks.
Five eighty nine.
ఈ ప్రజెంట్ ప్రజెంట్ ఇంటర్ ఎంపీసీ చదువుతున్నారు.
ఇప్పుడు ఎక్కడికి, దేనికి పంపిస్తున్నారు? ఇంటర్ ఎంపీసీ చదువుతున్నాడు. మొత్తానికి క్లాస్ మెరిట్. ఇప్పుడు ఒక అవార్డు ఏమైనా వచ్చిందండి?
ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు.
ఓకే అండి. మీ పేరు?